హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు మా పాప అయితే పన్నీర్ తెచ్చిందనమాట. పాలక్ పన్నీర్ చేయి అమ్మ అని చెప్పింది. సో అందుకోసం ఈరోజు నేను పాలక్ పన్నీర్Curry అయితే చేస్తున్నాను అనమాట. సో దీంట్లోకి అయితే ఇప్పుడు నేను జీరా రైస్ పాలక్ పన్నీర్Curry అయితే చేస్తానన్నమాట. సో ఇంకా పన్నీర్ అయితే చూపించా కదా, ఇక్కడ వచ్చేసి పాలకూర పచ్చిమిర్చి రెండు ఉడకబెట్టేస్తున్నాను అనమాట నీళ్ళలో. చూడండి, పచ్చిమిర్చి అలాగే పాలకూర రెండు నీళ్ళలో ఉడకబెట్టాను అనమాట. ఇది కొంచెం ఉడకాలి ఆకు. సో ఇంకా ఇక్కడైతే నేను రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ తీసుకున్నాను. చూడండి, బాస్మతి రైస్ తీసుకొని కడుగుతూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను టమాటాలు కోసుకొని చెక్క లవంగా వేసుకున్నాను అనమాట. మిక్సీకి మెత్తగా ఆడించుకోవాలి. సో ఇది నానబెట్టిన గోడంబి, గోడంబి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా కొబ్బరి పొడి. సో ఇది సో ఇది మొత్తం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేద్దాం ఇప్పుడు.
పెట్టాను కదా.
సో ఇలాగ మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలన్నమాట. చూడండి. సో ఇంకా ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. సో ఈ ఉడకపెట్టిన పాలకూర అలాగే పచ్చిమిర్చి ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టేస్తాం పేస్ట్. చూడండి, మెత్తగా మిక్సీకి అయితే పట్టేస్తాం ఇది పాలక్ పేస్ట్ కూడా. చూడండి, మొత్తం ఇట్లా పేస్ట్ లెక్క అయిపోయింది, బాగా గోరెంట్ లెక్క లెక్క వచ్చింది చూడండి కలర్ అయితే.
అవును.
సో ఇంకా ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. సో పన్నీర్ ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నా. ఇది చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుందాము. సో ఇట్లా పన్నీర్ ముక్కలు అయితే కోసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ ఇవి కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఆయిల్లో వేసాను, లైట్గా డీప్ ఫ్రై అయితే చేద్దాం దీనిని. సో ఇక్కడైతే ఒక పక్క రైస్ కూడా అయిపోయింది అనమాట. రైస్ కూడా చేసేసాము, బాగా ఉడికిపోయింది రైస్ కూడా. సో ఇట్లయితే లైట్గా డీప్ ఫ్రై అయితే చేశాను అనమాట. సో ఇంకా నూనె కాగుతుంది, ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా వెర్రగా అయిపోయినాయి. సో ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. సో ఇంకోసారి కొంచెం కలుపుకుందాము.
సో కరివేపాకు కూడా కొద్దిగా మగ్గింది కదా. సో ఒక్క టమోటా అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ టమోటా పేస్ట్ కూడా పట్టాను మిక్సీకి, కానీ ఇది ఒక టమోటా ఇట్లా వేసుకుంటున్నాను అనమాట. సో ఒకసారి నీట్ కలిపేద్దాము. సో టమోటాలు ఉల్లిపాయలు మగ్గిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఇందులో పాలక్ ఇందాక మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా నీట్గా కలిపేద్దాము. ఇందులో పచ్చి వాసన పోవాలన్నమాట. కొద్దిగా సేపు అలాగే నూనె కొంచెం పైకి తేలే వరకు పెద్దాము. చూసారు కదండి, బాగా మగ్గిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో టమోటా పేస్ట్ కూడా వేసుకుందాము. సో ఈ టమోటా పేస్ట్ వేసాం కదా, ఒకసారి కలిపేద్దాం నీట్గా. సో టమోటా పేస్ట్ కూడా అయితే ఇందులో వేసుకున్నాం కదా. సో ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి అనమాట. ఇవన్నీ వేసుకొని నీట్గా ఒకసారి కలిపేసుకుందాం.
అని అడిగినాను. అంటే ఏమనంటే.
చూసారు కదా, మసాలాలు అన్నీ వేసాక కొన్ని నీళ్ళు పోసాము. నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు మూత మూసి పెట్టుకుందాము. ఆ తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకో. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. సో ఇందులో ఇప్పుడు వచ్చేసి పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. చూసారు కదా, పన్నీర్ ముక్కలు వేసేసాము. ఇప్పుడు బాగా నీట్గా కలిపేసుకుందాం. సో మొత్తానికైతే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఇందులో నెయ్యితో కొద్దిగా ఎల్లిపాయలు వేసి తిరువాత పెడుతున్నాను అనమాట. సో నెయ్యి కాంచి ఇందులో కొన్ని వెల్లిపాయలు అలాగే ఎండుమిరపకాయలు వేసాను అనమాట. సో ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. సో ఇంకా ఇక్కడ నేనైతే జీరా రైస్ అయితే రెడీ చేస్తున్నాను. ఇందాక రైస్ చేసాను కదా, ఇప్పుడు జీరా రైస్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. సో జీలకర్ర అయితే వేస్తున్నాను అనమాట. జీరా రైస్లో జీలకర్రనే చాలా ఉండాలన్నమాట. సో అందుకోసం జీలకర్ర కాస్త దండిగా వేసుకోండి. సో జీలకర్ర అయితే వేగిపోయింది. కొన్ని ఎల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా అవి కూడా వేస్తున్నాను అనమాట. సో ఎల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ కాగానే, సో కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. దీంతో పాటు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకసారి బాగా నీట్గా కలిపేసుకుందాం. సో ఇవి లైట్ వేగిపోయినాయి కదా, సో అందులో ఇందులోనే కొంచెం గోడంబి కూడా వేసుకుందాం. ఇది ఎక్కువ ఏం వేగాల్సిన అవసరం లేదండి. సో గోడంబి కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఒకసారి మళ్ళీ నీట్గా ఒకసారి కలిపేసుకుందాం. జీరా రైస్ చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ఏ పని ఏమి ఉండదు.
సో వేగిపోయాయి కదా ఇది మొత్తము. సో ఇందులో మన టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుందాం కొద్దిగా. ఓకే, ఉప్పు కూడా వేసేసాను. కలిపేసుకొని ఇది రైస్లో కలిపేసుకోవడం అనమాట. సో ఇంకా అది మొత్తం ఇందులో వేసాం కదా, జీలకర్ర కరివేపాకు మొత్తం తిరువాత వేసినది ఇప్పుడు రైస్లో కలిపేస్తున్నాం అనమాట. సో మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా ఒకసారి నీట్ కలిపేద్దాం. సో చూసారు కదా, కొత్తిమీర కూడా వేసేసాక ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చేసిందో చూడండి. వేడి వేడి జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది.